దగ్గర వీడియో వచ్చింది.
అందరికీ నమస్కారం. బతుకమ్మ ఛానల్ ఆ, చూస్తున్న టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా శుభాకాంక్షలు. నూతన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీ అందరికీ బాగుండాలని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ బతుకమ్మ న్యూస్ ఆ, టీవీ ఛానల్ ద్వారా నిజాన్ని, తర్వాత నిజాయితీని ఏ, పెంపొందించే ఏ, ప్రతి న్యూస్ని మీరు ఆ, నిజాయితీగా, స్పీడ్ విత్ అక్యురసీతో మీరు ఇవ్వాలని. ఆ, మీరు ఇంతవరకు చేసిన ప్రయత్నాలన్నీ బాగా ఫలించాయి. పబ్లిక్లో చాలా మంచి ఏ, అవగాహన ఉంది. ఇంకా in future two thousand twenty ఫైవ్లో కూడా మీ మీడియా ద్వారా, మీ ఛానల్ ద్వారా పబ్లిక్ని అవేర్నెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.